ఈ వీడియోలో RCH two point ఓ సంబంధించి మొబైల్ అప్లికేషన్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఇన్స్టాల్ చేసుకోవాలి అండ్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత పాస్వర్డ్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. మీకు ఆల్రెడీ మీ జిల్లా నుంచి ఇట్లా ఒక లింక్ పంపించడం జరిగి ఉంటుంది. సో దాని ద్వారా ఆ లింక్లోకి వెళ్తే ఇక్కడ మీకు కనిపించినట్లుగా ఐకాన్స్ కనిపిస్తాయి. ఆ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్కి తీసుకువెళ్ళి అక్కడ మీకు అప్లికేషన్ ఓపెన్ చేయడానికి, ఇన్స్టాల్ చేసుకోవడానికి వస్తుంది. సో ఇలా మీరు వెళ్ళొచ్చు, లేదా మీరు నేరుగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి గూగుల్ ప్లే స్టోర్లో గూగుల్ ప్లే స్టోర్లో ఇక్కడ సెర్చ్ అనే ఒక ఐకాన్ కనిపిస్తుంది. ఈ సెర్చ్ అనేది క్లిక్ చేస్తే ఇక్కడ పైన మీరు R C H two point O A P P అంటే యాప్ అని టైప్ చేసినట్లయితే జస్ట్ అది కనిపిస్తుంది. అది క్లిక్ చేసినా కూడా మీకు ఇట్లా ఓపెన్ అవుతుంది. సో లేదు మీ దగ్గర ఈ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళడానికి మీకు తెలియట్లేదు అన్నట్లయితే మీరు ఇంకొక మెథడ్లో కూడా వెళ్ళొచ్చు. మీరు గూగుల్ సెర్చ్లో R M N C H dot M O H F W dot G O V dot in అని టైప్ చేసినట్లయితే మీకు వెబ్ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్ పోర్టల్లో మీరు కిందకు వస్తే లాస్ట్లో మీకు ఏపీకే లింక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ఏపీకే లింక్ని మీ మొబైల్ నెంబర్తో మొబైల్తో సెర్చ్ క్యూఆర్ కోడ్ సెర్చ్తో కానీ గూగుల్ లెన్స్తో కానీ మనం ఆ ఏపీకే మీద పెట్టినట్లయితే మీకు ఆ ఏపీకే అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇట్లా అయినా మీకు కంపల్సరీ గూగుల్ ప్లే స్టోర్కే వెళ్తుంది కాబట్టి మీకు ఏదైతే మేము ప్రొవైడ్ చేశామో ఆ లింక్లోకి వెళ్ళి అక్కడ ఉన్న లింక్లో ఉన్న ఒక ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈజీగా ఆ గూగుల్ ప్లే స్టోర్లోకి తీసుకువెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి వస్తుంది. ఇక్కడ ఉన్న ఈ ఐకాన్ని కనుక మీరు టచ్ చేసినట్లయితే గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ అవుతుంది. గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ అయ్యి నేరుగా మీకు ఏదైతే Anmol R C H two point O A P K ఉందో అక్కడికి తీసుకువెళ్తుంది. ఇక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మీరు ఇన్స్టాల్ అనేది క్లిక్ చేసుకున్నట్లయితే మీకు ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత మీరు ఓపెన్ చేసుకొని ఫస్ట్ టైం మీరు ఓపెన్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా మీరు పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఓపెన్ అయిన తర్వాత మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవడానికి మీ యూజర్ అడుగుతుంది. మీ యూజర్ అనేది మీ జిల్లాలో మీకు ఏదైతే ఆర్సెట్ టూ పాయింట్ కోసం మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబరే మీ యూజర్గా ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి.
ఎంటర్ చేసి ఇక్కడ నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది వస్తుంది. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో ఓటీపీ అనేది డిఫాల్ట్ ఓటీపీ ఉంటుందని చెప్పాము, బట్ అది మార్చడం జరిగింది. ఇది ఇన్ఫో లైవ్లోకి వస్తుంది కాబట్టి ఎవరైతే యూజర్ పాస్వర్డ్ సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళ మొబైల్ నెంబర్కే ఓటీపీ అనేది వస్తుంది. పాత డిఫాల్ట్ ఓటీపీతో మీరు ట్రై చేస్తే రాదు. సో అది మార్చడం జరిగింది కాబట్టి అందరూ కూడా మీకు వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఓటీపీ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే మీకు your phone number has been verified successfully అని వస్తుంది. ఇక్కడ కింద సెటప్ ఏ పాస్వర్డ్ అని కనబడుతుంది. So setup a password click చేస్తే మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవడానికి వస్తుంది. పాస్వర్డ్ మీరు ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ కొన్ని నామ్స్ ఇవ్వడం జరిగింది. Minimum eight to fourteen characters ఉండాలి, ఒక మినిమం అప్పర్ కేస్ ఉండాలి, ఒక లోయర్ కేస్ ఉండాలి, ఒక నెంబరు, ఒక స్పెషల్ క్యారెక్టర్ అనేది తప్పనిసరిగా ఉండాలనేది నామ్స్. దాని ప్రకారం మీకు నచ్చిన మీకు గుర్తుండే విధంగా పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోండి. ఇక్కడ I image click చేసుకున్నట్లయితే మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో అది చెక్ చేసుకోవచ్చు. అండ్ సబ్మిట్ అనేది మీరు క్లిక్ చేసినట్లయితే పాస్వర్డ్ సెట్ అయ్యి మీకు ఓకే అయి వస్తుంది. సెట్ your pin అని వస్తుంది. సో తర్వాత మీరు కావాలంటే పిన్ కూడా సెట్ చేసుకోవచ్చు. ప్రతిసారి పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండా మీరు డైరెక్ట్గా పిన్ కూడా ఎంటర్ చేసుకోవచ్చు. లేదు అంటే జస్ట్ బ్యాక్ క్లిక్ చేసుకుంటే వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక పిన్ కనుక మీరు ఎంటర్ చేసుకున్నట్లయితే ఇక నుంచి మీరు డైరెక్ట్గా ఆ పిన్తోనే వెళ్ళొచ్చు. సేమ్ పిన్ అనేది ఇక్కడ కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకొని సబ్మిట్ నొక్కితే మీకు పిన్ కూడా సెట్ అయిపోయింది. లా లాగిన్ అంటే ఇక్కడ నుంచి మీరు పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మీరు పెట్టుకున్న పిన్తో కూడా మీరు లాగిన్ అయిపోవచ్చు. సో ఇది మనకి ఆర్సెట్ టూ పాయింట్ ఓకి సంబంధించిన ఏపీకేలో మీరు డౌన్లోడ్ చేసుకోవడం and password and PIN set చేసుకొని లాగిన్ చేసే విధానం. అలాగే ఈ ఏపీకేలో ఎలా వర్క్ చేయాలి ఏంటి అనే చాలా వీడియోస్ గూగుల్ ప్లే మీకు ఈ యూట్యూబ్లో ఉన్నాయి. ఎవరైనా సబ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకొని ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. Thank you, thank you to all.